మరో 48 గంటల్లో తులా రాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఇవే. అసలు తులా రాశి వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు ఏం జరగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారికి మరో 48 గంటల్లో ఆ అతిపెద్ద శుభవార్త ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు తులారాశి వారికి ఏ విధమైనటువంటి గోచారరీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే గనుక, అయితే రాహు అయితే సంచరించడం వల్ల మీకు ఈ సమయంలో చాలా మంచి అవకాశాలు వస్తాయనే చెప్పాలి. శని ప్రభావం వల్ల కొంత ఒత్తిడి కూడా ఎదురవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు పలు శుభవార్తలు వినబోతున్నారనే చెప్పాలి. అలాగే వ్యాపార లావాదేవీలు కూడా చాలా సజావుగా సాగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. పెట్టుబడులు పెట్టే కన్నా ముందు ఒకసారి ఆలోచన చేసి నిపుణుల సలహాలు తీసుకోవడం అయితే చాలా మంచిదిగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కూడా అయితే ఈ సమయంలో గడపగలుగుతారనే చెప్పాలి. ఆరోగ్య విషయంలో మాత్రం అయితే శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. వ్యాపారస్తులకు అయితే నూతన వ్యాపారాలు కూడా ఈ సమయంలో మొదలు పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇలా తులా రాశి వారి యొక్క ఫలితాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా తులా రాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక తులా రాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ కూడా అయితే మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా అయితే గడపగలుగుతారనే చెప్పాలి. అయితే తల్లిదండ్రుల ఆశీస్సులు అయితే పూర్తిగా మీకు ఉంటాయనే చెప్పాలి. సోదరి సోదరుల నుండి సహకారం కూడా అయితే ఈ సమయంలో తులారాశి వారికి పూర్తిగా లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. పెద్దల సలహాలు మీకు మార్గదర్శకత్వంగా అయితే ఉంటాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదనే చెప్పాలి. కుటుంబంలో శుభకార్యాలు జరపగలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే మీ పిల్లల వివాహ విషయంలో కూడా మీరు ఈ సమయంలో ఖరారు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేయండి. అది విజయవంతంగా పూర్తవుతుందనే చెప్పాలి. బంధుమిత్రులతో మీ సత్సంబంధాలు కూడా నెలకొంటాయి. పిల్లల విషయంలో కొంత ఆందోళన ఉండవచ్చు. వారి చదువుల విషయంలో శ్రద్ధ తీసుకోవాలనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ జీవిత భాగస్వామితో కూడా అయితే మీరు ఈ సమయంలో చాలా ఆనందంగా గడపగలుగుతారనే చెప్పాలి. ఇలా తులా రాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక తులా రాశి వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. సంబంధాలు కూడా ఈ సమయంలో అయితే బాగా బలపడతాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వివాహ ప్రయత్నాలు కూడా అయితే ఈ సమయంలో ఫలిస్తాయనే చెప్పాలి. జీవిత భాగస్వామితో మధురానుక్షణాలు గడుపుతారు. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో అయితే కొన్ని ఒడిదొడుకులు ఉంటాయనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యంపై అయితే శ్రద్ధ వహించాల్సి ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కుటుంబ సభ్యులతో కలిసి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్న వారికి కుటుంబ ఆమోదన కూడా అయితే లభిస్తుందనే చెప్పాలి. అయితే తులా రాశి వారికి వైవాహిక జీవితంలో కొత్త మార్పులు కూడా వస్తాయనే చెప్పాలి. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం కూడా అయితే ఈ తులా రాశి వారికి ఈ సమయంలో లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదొడుకులకు ఎదురవుతాయనే చెప్పాలి. అయితే సహనంతో వ్యవహరించడం మంచిదిగా చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. జీవిత భాగస్వామి కెరియర్ విషయంలో మంచి పురోగతి అయితే ఉంటుందనే చెప్పాలి. ఇలా తులా రాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే తులా రాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ఉద్యోగపరమైన జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయనే చెప్పాలి. అయితే తులా రాశి వారికి అయితే ఈ సమయంలో అధికారులతో చాలా జాగ్రత్తగా మెలగాలనే చెప్పాలి. కొత్త బాధ్యతలు కూడా వస్తాయనే చెప్పాలి.
అలాగే సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారు. ప్రమోషన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో అయితే శుభవార్త వినిపిస్తుందనే చెప్పవచ్చు. ఉద్యోగంలో మార్పు ఆలోచన ఉన్నవారు ఈ నెలలో అయితే మీరు ఖచ్చితంగా ఆ ఉద్యోగంలో మార్పుకి అయితే మీకు కనిపిస్తుందనే చెప్పాలి. కొత్త నైపుణ్యత నేర్చుకుంటారనే చెప్పాలి. ఆఫీస్లో అదనపు పనులు కూడా చేయవలసి రావచ్చు. అయితే నూతన ప్రాజెక్టులు కూడా ఈ సమయంలో మీకు అప్పగించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రాజెక్టులను సహకారంలో పూర్తి చేస్తారనే చెప్పాలి. పనిలో మార్పులు రావచ్చు. అంతేకాకుండా అయితే ఈ సమయంలో వృత్తిపరమైన స్థితిలో అయితే పొందుతారనే చెప్పాలి. కొత్త ప్రాజెక్టుల విషయంలో మాత్రం కొంచెం ఆలోచించి డిసిషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుందనే చెప్పాలి. ఇలా తులా రాశి వారి యొక్క ఉద్యోగపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక తులా రాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వ్యాపారపరమైన జీవితం కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే వ్యాపారంలో ఏదైతే కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యాపార ఒప్పందాలను ఈ సమయంలో వాయిదా వేసుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వామితో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. అయితే కస్టమర్లతో అయితే మంచి స్పందన అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే నూతన పెట్టుబడులు పెట్టే ముందు అయితే మీరు ఖచ్చితంగా ఆలోచించుకుని తర్వాత మాత్రమే పెట్టుబడులు పెట్టాలనే చెప్పవచ్చు. అయితే కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఈ సమయంలో కుదిరేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా తులా రాశిలో జన్మించిన వారి యొక్క వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. ఇక తులా రాశిలో జన్మించిన వారికి మరో 48 గంటల్లో జరగబోయే అతిపెద్ద శుభవార్త ఏమిటి అంటే, వీరి జీవితంలో అయితే పలు మార్పులు జరగడం వల్ల వీరు పలు శుభవార్తలు వినబోతున్నారనే చెప్పాలి. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా కుటుంబంలో కావచ్చు, వైవాహిక జీవితంలో కావచ్చు. అలాగే ఏదైనా శుభవార్త మీ పిల్లల నుండి కూడా వినబోతున్నారనే చెప్పాలి. ఇలా అయితే పలు శుభవార్తలు వినబోతున్నారనే చెప్పాలి. చూసారు కదా, అసలు తులారాశి వారికి మరో 48 గంటల్లో అతిపెద్ద శుభవార్త వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.